నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్ట్రిక్ట్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈ రోజు మీకోసం రెండు కార్లు అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఆ ఒకటి మారుతికి సంబంధించిన కారు, ఇంకొకటి హోండాకి సంబంధించిన కారు అండి. రెండు కార్లు కూడా డీజిల్ కార్లు అండి. రెండు కార్లు కూడా రెండు వేల పదిహేను మోడల్లే, రెండు కార్లు కూడా రెండు వేల పదిహేను డిసెంబర్ కార్లే. ఇది మ్యాటరు. ఆ కార్ కార్స్ డీటెయిల్స్కి వచ్చేద్దాం. Maruti Suzuki S Cross Delta variant అండి. Maruti Suzuki S Cross Delta variant అండి. One point three litre diesel engine అండి. ఇది one point three litre diesel engine అండి. ఆ రెండు వేల పదిహేను డిసెంబర్ కారు, రెండు వేల పదిహేను డిసెంబర్ కారు అండి. First owner car. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఒక లక్ష ఇరవై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఆ ఇన్సూరెన్స్ ఆ ఇన్సూరెన్స్ సంథింగ్ కొన్ని డేసే ఉంది, ఎక్స్పైర్ అయిపోద్ది, కొన్ని డేసే ఉంది దీనికి ఇన్సూరెన్స్. ఆ Maruti Suzuki S Cross Delta variant రెండు వేల పదిహేను December car, one point three litre diesel engine, first owner, లక్ష ఇరవై ఏడు వేలు తిరిగింది. డీజిల్ బండి ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలుగా అడుగుతున్నారండి. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అడుగుతున్నారు. ఆన్ టేబుల్ డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ముఖ్యంగా చాలా మంది ఏంటంటే ఈ వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో కొత్త వాళ్ళు, ఈ అన్ని కార్స్ మన సూర్యాపేటలో కానీ మన హైదరాబాద్లో కానీ ఉన్నాయని అనుకుంటున్నారు అండి. లేదు, ఆ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీరు అనేది కాల్ అయితే చేయండి. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, ఆ మాకున్న టెన్షన్లకు మాకున్న ప్రెషర్స్కి ఆ కాల్స్ అన్నది అటెంప్ట్ చేయడం చేయడం మా బిజినెస్ ఓకే, ఆఫ్ కోర్స్ నేను ఒప్పుకుంటా. కానీ అందులో కూడా ఎట్లా అంటే అంత చిల్లి అసలు పనికిరాని ఫోన్లు చాలా, పనికిరాని ఫోన్లు చాలా, దానివల్ల చాలా టైం వేస్ట్ అయిపోతుందండి. అందుకోసం దయచేసి అర్థం చేసుకోండి. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండ్లు నచ్చి మేము చెప్పే విధానం నచ్చితే అప్పుడు కాల్ చేయండి, మాట్లాడుకోండి. ఒకవేళ బండ్లు నచ్చి మేము చెప్పే విధానం నచ్చితే అప్పుడు కాల్ చేయండి దయచేసి. ఎందుకంటే మాకున్న ఇక్కడ ప్రెజర్కి కొంచెం అనవసరమైన ఫోన్ల గురించి చాలా డిస్టర్బ్ అయిపోతున్నాం అండి. ఓకే, ఈ కారు వచ్చేసి Honda City S V variant అండి. రెండు వేల పదిహేను డిసెంబర్ కారు. ఇది కూడా రెండు వేల పదిహేను December car, first owner car. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఈ రెండు కార్లు కూడా బానట్ నుంచి డిక్కీ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదండి. ఎక్సలెంట్ ఉన్నాయి కార్లు. ఆ ఢిల్లీలో ఉన్నాయి. ఢిల్లీ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, మూడు లక్షల ఎనభై వేలు, ఎనభై తొంభై మూడు లక్షల తొంభై సారీ మూడు లక్షల తొంభై వేలు, మూడు లక్షల డెబ్బై ఐదు, మూడు లక్షల తొంభై వేలు అండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఆ ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. ఈ రెండు కార్లు కూడా రేట్ ఏదైతే చెప్పినో అది కేవలం కారు ధర, ఇక్కడ ఢిల్లీలో ఓనర్ చెప్తున్న ధర మాత్రమే. మన కమిషన్ వేరు, బండికి పదిహేను వేల రూపాయలు కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. కంటైనర్ చార్జెస్ అదనం అండి.
ఫైనాన్స్లు అయితే రావు, దయచేసి ఫైనాన్స్లు రావండి. ఒకసారి వెహికల్ చూసుకుందాం. ఫోను ఫోన్స్ అయితే విపరీతంగా హీట్ అవుతున్నాయండి ఎండకు, ఎండ మాత్రం విపరీతంగా కొడుతుంది. ఓకే అండి, ఇది హోండా సిటీ చూద్దాం. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి వంద శాతం ఉన్నాయి, ఫాగ్ ల్యాంప్స్ వందకి వంద శాతం ఉన్నాయి. ఈ రెండు కార్లకు కూడా చిన్న చిన్న టచ్అప్లు అనేది ఢిల్లీలో ఏ కార్ అయినా కామన్ అండి, అవి మాత్రం అడగొద్దు. పెయింటింగ్ టచ్అప్లు చిన్న చిన్న పెయింటింగ్ టచ్అప్లు అనేది కామను. ఫ్రంట్ టైర్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రంట్ టైర్ ఉందండి. Left side door complete original. Interior view చూడొచ్చు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ వస్తాయి. సీట్ కవర్స్ వచ్చేసి వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. Pillars complete original. ఈ డోర్ కూడా complete original. Body lining perfect ఉంది, రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్లు వచ్చేసి వందకి తొంభై శాతంగా ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. ఈ టైర్ అయితే మామూలుగానే ఉందండి, ఒక టెన్ పర్సెంటే ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, పర్ఫెక్ట్ ఉంది. డిక్కీ లేపో, హలో, ఏసీలో కూర్చోరు మన వాళ్ళు, తట్టుకోలేక ఎండకు. మన నేనేడు పోవాలో వాళ్ళు కూర్చుంటే. ఓకే అండి, quarter panel punches complete original. Dickey dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. Boot space అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది డిజైర్ కంటే కూడా. బూట్స్లో ఎటువంటి రస్ట్ కానీ ఏది రాలేదు, చూడొచ్చు, నీట్గా ఉంది. స్టెప్ని వచ్చేసి అంతే టెన్ పర్సెంట్ ఉందండి, స్టెప్ని పెద్దగా ఏం లేదు. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ కూడా ఒక టెన్ పర్సెంటే ఉంది. వెనకాల రెండు టెన్ పర్సెంట్ ఉన్నాయి. Right side door complete original. Body lining body lining complete original అండి. బానట్ లిప్ ఈ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment ఉంటుంది, చాబీ స్టార్ట్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి. బానట్ స్టార్ట్ అయింది బండి, చూడొచ్చు. డెబ్బై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు కిలోమీటర్లు జెన్యున్ రీడింగ్ అండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్స్ ఉంటాయి, అడ్జస్టబుల్ మిర్రర్స్ ఉంటాయి, కంపెనీ ఫిటెడ్ స్టీరియో ఉంది, auto climate control A C, A C chilled ఉందండి. గేర్లు మాన్యువల్ గేర్ బాక్స్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. Six speed manual gear box వస్తుంది. రూఫ్ చూడవచ్చు, రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది, రూఫ్ కూడా నీట్ ఉంది. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఈ టైరు ఇదంతా ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయండి. రెండు ఫ్రంట్ టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల రెండు స్టెప్ని మొత్తం టెన్ పర్సెంట్ ఉన్నాయండి. ఒక రెండు టైర్లు అయితే వాంటెడ్ ఈ బండికి. Right side apron complete original, A B S antilock braking system ఉంది. ఇంజిన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మ అనేది ఎక్కడ లేదు. Left side apron complete original, front portion మొత్తం కంప్లీట్ ఒరిజినల్. బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఒరిజినల్ అండి.
Honda City S V variant రెండు వేల పదిహేను December car, first owner car, డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఢిల్లీలో డీజిల్ కారు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర మూడు లక్షల తొంభై వేలు అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది. రెండు తాళాలు ఉన్నది బండికి. ఇది వచ్చేసి Maruti S Cross Zeta sorry Maruti S Cross Delta variant రెండు వేల పదహైదు డిసెంబర్ కారు. ఫ్రంట్ సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఇంటీరియర్ వ్యూ చూడొచ్చు. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. ఇందులో కూడా టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయండి. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తే మాన్యువల్ ఏసీ ఉంటుంది ఇందులో. Company fitted stereo, steering controls ఉంటాయి. Pillars pillars complete original. Running board perfect ఉంది. సీట్ కవర్ వందకు వంద శాతం ఉన్నాయి దీనికి. Left side second door complete original. Body lining body lining complete original. Rear seat seat covers వందకి వంద శాతం ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉందండి. ఈ టైర్ కూడా సీల్ టైర్ అండి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు. ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ ఉంది వెహికల్. వెనకాల వ్యూ కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. రూఫ్ కూడా నీట్గా ఉంది. ఒకటి రెండు చోట్ల డెంట్, చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి. అవి కుక్కల పని, అది కుక్కలు దాపుతారు ఇక్కడ బాగా, దాని పని. Right side quarter panel punches complete original. Dickey joints complete original. Left side quarter panel punches complete original. Boot space boot స్పేస్లో ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదండి. స్టెప్ని వచ్చేసి మీకు దాదాపు eighty to ninety percent stepney ఉందండి. డిక్కీ డిక్కీ కూడా complete original. Right side view, right సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది. ఆ బండికి అయితే నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. స్టెప్ని ఒక తొంభై శాతం ఉంది ఈ బండికి. ఈ టైర్ ఈ డోర్ కూడా right side second door complete original. Body lining body lining complete original అండి. Driver side door driver side door కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment, చాబీ start వస్తుంది. రెండు తాళాలు ఉన్నాయి దీనికి చూడొచ్చు. లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల అరవై రెండు kilometre genuine reading, showroom track అండి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. Bluetooth connection, voice Bluetooth connection, navi navigation ఉన్నది ఇందులో. Company fitted stereo, A C A C అయితే చిల్డ్ ఏసీ, ఆల్రెడీ ఏసీ ఆన్లోనే ఉంది. మాన్యువల్ ఏసీ వస్తుంది. గేట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి, మాన్యువల్ గేట్స్. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది. సీట్ కవర్లు వందకు వంద శాతం ఉన్నాయి. ఎండకు ఫోన్ బాగా హీట్ అవుతుందండి, అందుకనే కొంచెం ఫాస్ట్ తీస్ ఫాస్ట్ తీస్తున్నా. రివర్స్ కెమెరా ఇక్కడ చిన్నది పెట్టిర్రు.
ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఈ టైర్ కూడా సీల్ టైరే. One point three litre diesel engine అండి ఇది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది, ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ కానీ ఆయిల్ లీకేజెస్ కానీ ఎక్కడ లేవు. Left side apron complete original, front portion మొత్తం ఒరిజినల్ అండి. Right side apron complete original, bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్. దా దాళ్ళు దా హీట్ కాకుండా కదా అందరూ. ఓకే అండి, వెహికల్స్ చూశారు అండి. Maruti Suzuki S Cross Delta variant రెండు వేల పదిహేను డిసెంబర్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, లక్ష ఇరవై ఏడు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని తొంభై శాతం ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఆ ఇన్సూరెన్స్ కూడా ఒక పది రోజులే ఉంది, పది రోజులు తొమ్మిది రోజులు ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేలు పెడుతున్నారు. అంటే చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరు. ఆ Honda City S V variant రెండు వేల పదిహేను December car, first owner car, డెబ్బై ఒక్క వెయ్యి తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఆ ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ. ఆ దీని టైర్లు వచ్చేసి ఫ్రంట్ రెండు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి, వెనకాల వచ్చేసి ఒక ten percent, stepney ten percent ఉందండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది, రెండు తాళాలు ఉన్నాయి. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర మూడు లక్షల తొంభై వేలు, మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, మూడు లక్షల తొంభై వేలు. కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ రెండు కార్లు కూడా ఢిల్లీలో ఉన్నాయి. ఎటువంటి ఫైనాన్స్లు కానీ ఏది రాదండి. మీరు తీసుకోవాలంటే ఆన్లైన్ అయినా పేమెంట్ చేయాలి, లేకపోతే మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి ఢిల్లీకి వచ్చి చూసుకొని తీసుకెళ్తా అన్నా తీసుకెళ్ళొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. Okay, thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.